అభినవ సత్యహరిశ్చంద్రుడు జగన్మోహన్ రెడ్డి గారు నిన్న చిక్కటి చిరునవ్వుతో చక్కటి అబద్ధాలు చకచకా చెప్పుకుపోయాడండి. అసలు నాకు అర్థం కాదు ఆయనకి ఏమాత్రం ఆ ప్రజలు ఏమనుకుంటారు, ఏదైనా మెమరీ లాస్ ఏమైనా ఉందా ప్రజలకు అనుకుంటారా, లేకపోతే ఈ యుగంలో మీడియా యుగం, సోషల్ మీడియా, డిజిటల్ మీడియా యుగంలో ఎవరికి ఏం తెలియదు అనుకుంటారా? నాకు అర్థం కాదు. లేకపోతే మీకేమైనా ప్రాబ్లం ఉందా? దస్తా పేపర్లు పట్టుతున్నారు కదా చేతిలో, అంటే మీ స్క్రిప్ట్ రైటర్లు కూడా సరిగ్గా రాయలేదా? ఏం మాట్లాడుతున్నారు? అన్ని అబద్ధాలా? టీడీపీ కార్యాలయం మీద దాడే జరగలేదు, కొత్తగా ఫేక్ కేసు పెట్టారంటారా? దాడే జరగలేదా టీడీపీ కార్యాలయం మీద? పైపెచ్చు ఆయన ఏమంటారు, వైసీపీ కార్య పార్టీ కార్యాలయం మీద దాడి చేశారట. అన్నవరంలో వైసీపీ పార్టీ కార్యాలయం మీద దాడి చేశారు. ఇది పట్టాభి గారు రెండు వందల మూడు వందల మంది అంట వెళ్ళి వైసీపీ కార్యాలయం దాడి చేస్తే అందరూ కష్టపడి అడ్డుకున్నారట. ఏంటంటే సార్, ఫిబ్రవరి ఇరవై రెండు వేల ఇరవై మూడో తారీఖు జరిగిన ఘటన రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. మీ యొక్క పేపర్ మీరు ఎవరినే నమ్మరు కదా, ఇదిగో మీ సాక్షి పేపర్ చూపిస్తాను. ఫిబ్రవరి ఇరవై ఒకటో తారీఖు మీ ప్రధాన శీర్షిక ప్రింట్ చేసినటువంటి ఆర్టికల్, గన్నవరంలో రణరంగం, మీరు ప్రింట్ చేసిన ఆర్టికల్లోనే చాలా స్పష్టంగా ఇక్కడ ఏం రాశారు, టీడీపీ నేతల వైఖరికి నిరసనగా టీడీపీ పార్టీ కార్యాలయం వద్ద నిరసన తెలిపేందుకు వెళ్లిన వంశీ అభిమానులు అనుచరులు, అక్కడ ఆత్మరక్షణ జరిగిన ఘర్షణ. ఎవరెవరో పార్టీ ఆఫీస్ కార్యాలయానికి వెళ్ళారు జగన్మోహన్ రెడ్డి గారు. కనీసం మేడం గారిని, భారతిరెడ్డి గారిని నన్ను అడగాలి కదా, నాకేదో స్క్రిప్ట్ ఇచ్చారు, ఇది నిజం అబద్ధం మనల్ని కూడా అడిగి చెప్పని అడగాలి కదా. ఎక్కడ వైసీపీ పార్టీ కార్యాలయం మీద దాడి ఉంటే మీరు క్లిప్పింగ్ చూపించండి దమ్ముంటే.
ఉమ్.
జగన్మోహన్ రెడ్డి గారు ఒక వీడియో, ఒక రాయి పడ్డట్టు చూపించండి. ఎన్ని మానేసి అసలు ఫేక్ కేసు అట.
ఉమ్.
అప్పుడే కేసు పెట్టారు కదా జగన్మోహన్ రెడ్డి గారు, ఆ రోజు దాడి చేసినప్పుడే కేసు పెట్టారు కదా, ఇప్పుడేదో కొత్త కేసు పెట్టినట్టు మీరు కలరింగ్ ఇస్తారంటే? అప్పటి ఎఫ్ఐఆర్ బుక్ చేస్తే మీరు విచారణ చేసి నిందు ఛార్జ్ షీట్ ఫైల్ చేసి ఎఫ్ఐఆర్ క్లోజ్ చేశారా? ఏమన్నా ఏమన్నా వైసీపీ కార్యకర్తలను ఏమన్నా పట్టుకున్నారా మీరేమన్నా?
ఉమ్.
ఎఫ్ఐఆర్ క్లోజ్ అయింది ఏమన్నా? అలాగే పెట్టు కూర్చున్నారు. పైపెచ్చు ఆ వీళ్ళ మీద, టీడీపీ వాళ్ళ మీద కేసులు పాపం. ఆ మేడం కళ్యాణి గారు ఉంటారు, ఆవిడ అసలు ఎన్ని ఇబ్బందులు పెట్టారు, అలా టీడీపీ కార్య కార్యకర్తల మీద కేసు పెట్టారు, రోజుల తరబడి మీరు జైల్లో పెట్టారు. ఆ రోజు మీరు ఏం చేయకుండా ఈ రోజు అదే ఎఫ్ఐఆర్ నడుస్తూ మా ప్రభుత్వం నుంచి విచారణ జరిగితే ఇదేదో ఫేక్ కేసు పెట్టారంట, ఫేక్ కేసు.